హలో అండి అందరికీ. ఈ టైప్లో కనుక chicken fry చేసామంటే ఇంట్లో ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ముక్క కూడా మిగిల్చకుండా తింటారనమాట. ఒకసారి ట్రై చేయండి. Welcome to my channel Jaanvi's Kitchen and Vlogs. ఇవాల్టి వీడియోలోనైతే ఈజీగా ఈ chicken ఫ్రైని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బాండిల్ తీసుకొని ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి నేను కొద్దిగా ఆయిల్, ఎందుకంటే మనకి chicken అనేది వేసినప్పుడు అడుగంటుకోకుండా ఆయిల్ వేసేసి బాండిల్ని ఇలా తిప్పేస్తున్నాను. ఆయిల్ కాగాల్సిన అవసరం కూడా లేదు. అలా తిప్పేసిన తర్వాత మనం డైరెక్ట్గా చికెన్ని నీట్గా కడుక్కొని దాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇన్ కేస్ మీకు కనుక స్కిన్ తోటి తీసుకున్నట్టయితే చికెన్ని ఈ ఆయిల్ కూడా అవసరం లేదండి. ఎందుకంటే మనకి ఆ చి స్కిన్లోంచి కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా, అందుకని వచ్చేసి మనకు ఈ ఆయిల్ కూడా అవసరం లేదు. నేనైతే ఇక్కడ స్కిన్లెస్ తీసుకున్నాను కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు కొంచెం పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని వీటిని బాగా కలబెట్టి వీటిని మూత పెట్టేసి మనం ఉడికించుకోవాలి. వీటిని సిమ్లో కానీ హైలో కానీ పెట్టి ఉడికించుకోవాలండి, అది మీ ఇష్టం. మొత్తానికైతే chicken ముక్క ఉడికేంత వరకు అయితే వీటిని ఉడికించుకోవాలన్నమాట. చుక్క నీళ్ళు కూడా యాడ్ చేయకూడదు, అందులో వచ్చే వాటర్తోనే ఉడికించుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ముక్క సరిపోకపోతే అయితే మాత్రం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఎక్కువ అయితే యాడ్ చేయకూడదు, కొంచెమే యాడ్ చేయాలి. ఇప్పుడు అందులోకి మసాలా కావాలి కదా, అది ప్రిపేర్ చేసుకుందాం అనమాట. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ధనియాలు, అలాగే కొద్దిగా కొబ్బరి, అలాగే కొద్దిగా ఎండుమిర్చి అండి. ఈ ధనియాల ప్లేస్లో మీరు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, అలాగే ఎండుమిర్చి ప్లేస్లో కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పెద్దలైతే ఇలాగే చేసేవాళ్ళు అనమాట, అందుకని నేను ఇలాగే చేస్తున్నాను. ఇదంతా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా మనం తెల్లగడ్డ కూడా యాడ్ చేసి మళ్ళీ అది మిక్సీ పట్టుకొని ఇంక పక్కన పెట్టేసుకోవాలి. నా దాంట్లో మిక్సీ అంత మెదగదండి కొబ్బరి, అందుకే పలుకులు ఉన్నాయి, నో ప్రాబ్లం. ఇప్పుడు మనం చికెన్ని చూద్దాము ఎలా వచ్చిందో. చూడండి, మనకి ఆ చికెన్లోని వాటర్ ఎంత ఉడికాయో. ఈ చికెన్లోని వాటర్ పోయేదాకా ఇంకా మూత పెట్టకుండా చికెన్ని ఇంకా వాటర్ పోయేలాగా అలాగే హైలో పెట్టేసి వాటర్ పోయేలాగా మొత్తం అలా ఇంకనివ్వాలండి హైలో పెట్టేసమంట. చూడండి, వాటర్ అన్నీ పోయాయి అన్నమాట. ఇదంతా ఆయిల్, మనకి ఆల్మోస్ట్ అదంతా ఆయిలే అండి. కొంచెం వాటర్ ఉండొచ్చు కానీ ఆయిలే. ఇంకా ఇప్పుడు ఈ సమయంలో మనం హైలో పెడితే ఈ chicken అనేది బాండిల్కి అంటుకుపోతుంది కాబట్టి కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఈ చికెన్ని మనం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. మీరు కలబెట్టేటప్పుడు chicken ముక్కలు ముక్కలు అయిపోయినా పర్లేదు, ఎందుకంటే ఈ ముక్కలు అయిపోయిన పీసులు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట.
చూడండి, ఇలా ఒక కలర్ వచ్చేంత వరకు రెడ్ కలర్ బాగా వేపుకోవాలి chicken. అప్పుడే ఈ chicken మనకి టేస్టీగా ఉంటుంది. ఇలా వేపుకోమన్నాను కదా అని ముక్క మొత్తం గట్టిగా అయిపోయేంత వరకు అయితే వేపుకోకూడదు. పైన కలర్ రావాలి, లోపల సాఫ్ట్గా ఉండాలన్నమాట. చూడండి, ఎర్రగా వచ్చింది ముక్క అనేది పైన. మనకి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇంకా మనం ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం రెడ్గా కలర్ చేంజ్ అవుతే అవతల ఇవతల సరిపోతుంది మనకి. ఇంకా ఈ టైం ఇప్పుడు ఇలాగే పెట్టేసి సిమ్లో పెట్టాలండి మంట. మంట పెట్టేసి ఈ మసాలా అనేది యాడ్ చేయాలన్నమాట. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలా యాడ్ చేసి ఇప్పుడు కనుక మీకు ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా కలబెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. ఇన్ కేస్ మీకు ఆయిల్ కనుక సరిపోనట్లయితే ఒక్క స్పూన్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది మనకి మళ్ళీ పైకి తేలుతుంది. ఈ మసాలా అంతా మనకి కొంచెం వేగాలండి. ఎందుకంటే మనము ధనియాల పొడి అనేది పచ్చిది వేసాం కాబట్టి కొంచెం ఒక కలర్ చేంజ్ అయ్యేంత వరకు సిమ్లోనే పెట్టి వేపుకోవాలండి. హైలో అయితే పెట్టకూడదు, హైలో పెడితే మాడిపోతుంది అనమాట. కాబట్టి మనం ఇలా సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ మసాలా అనేది మనకి ఇన్ కేసు కారం లేకపోయినా మనము కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. పచ్చి కారం ఉంటుంది కదా అండి, మనం షాప్లో కొనుక్కొచ్చుకునేది, ఆ కారమైనా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ టేస్ట్ చేశాను, సాల్ట్ అనేది సరిపోలేదండి, అందుకని సాల్ట్ యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే కారం కూడా సరిపోలేదు, అందుకే కొంచెం కారం అనేది యాడ్ చేశాను. ఈ కారం సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మరొక్కసారి కలబెట్టుకోవాలండి. ఇలా కలబెట్టుకోకపోతే ఈ కారం అనేది ఒక ముక్కకే ఉంటుంది కాబట్టి, అంటే ఒక ముక్క సప్పగాను ఒక ముక్క కారంగాను ఉంటుంది కాబట్టి మొత్తం అన్నిటినీ కలబెట్టుకోవాలన్నమాట. ఈ కారం ప్లేస్లో మిరియాల పొడి అయితే యాడ్ చేసుకోవద్దండి, అప్పుడు మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. కారమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలబెట్టిన తర్వాత చూడండి ముక్కకి ఎంత బాగా పట్టిందో మసాలా అనేది. ఇలా కనుక మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీకైతే ఒక్క ముక్క కూడా ముక్క కూడా మిగల్చకుండా తింటారనమాట ఇంట్లో ఎవరైనా. ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి ఇవాల్టి సండే రెసిపీ. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.